రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి లక్ష డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల టెండర్ ధాన్యం రెండు వేల ఇరవై నాలుగు యాసంగికి సంబంధించిన సీఎంఆర్ ఇవ్వడానికి మిల్లర్లు సిద్ధంగా ఉన్నారని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు కొమురవెల్లి చంద్రశేఖర్ స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులతో కలిసి ఆయన మాట్లాడారు. కరోనా కంటే ముందు మిల్లర్లకు అప్పజెప్పిన ధాన్యం మర ఆడించి ప్రభుత్వానికి అప్పగించినట్లు తెలిపారు. తదనంతరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ధాన్యం ఉత్పత్తి గణనీయంగా పెరగడంతో మిల్లుల కెపాసిటీకి మించి ధాన్యం దిగుమతి చేసినట్లు తెలిపారు. అప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య సఖ్యత లేని కారణంగా దీనికి మర ఆడించిన బియ్యం దిగుమతి చేసుకోవడానికి ప్రభుత్వం వద్ద సరైన స్థలం లేక మిల్లర్ల వద్దే ఆ బియ్యం ఉండిపోయిందన్నారు. స్థలాభావం కారణంగా రబీ సీజన్కు సంబంధించిన సీఎంఆర్ దిగుమతి కోసం ఒక్కో లారీ మూడు రోజుల పాటు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందన్నారు. జిల్లా పరిధిలో సుమారు నూట యాభై మిల్లులకు సంబంధించి వంద కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
చెప్పేసి అంటే టెండర్ వాళ్ళది ఏదైతే ఉన్నదో ప్యాడీ మిల్లర్ల దగ్గర లేదు అని చెప్పేసి ఒక అపవాదం మా దగ్గరికి వచ్చింది. దాంట్లో డిస్ట్రిక్ట్లు మెయింటైన్ చేయకున్నా కానీ అన్ని డిస్ట్రిక్ట్లు వచ్చినట్టే లెక్క. మా దగ్గర ఉన్న ప్యాడీకి మేము టెండర్ వాళ్ళకి ఇట్లా లారీలు పెట్టేసినట్టయితే మా దగ్గర వాళ్ళ క్వాంటిటీ ఎత్తేటందుకు మేము తయారున్నాము. గత వంద రోజుల నుంచి మేము ఒక యాభై సార్లు మా డిస్ట్రిక్ట్ అడిషనల్ కలెక్టర్ గారిని కానీ, డిఎస్ఓ గారిని కానీ, డిఎంఏ గారిని కానీ రిప్రజెంటేషన్ చేయడం జరుగుతున్నది. వాళ్ళు కూడా రోజు టెండర్ వాళ్ళకి ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే తెలుసా, లారీలు దొరకలేవని చెప్పేసి ఏదో ఒక సాకు చెప్పేసి కూర్చుంటున్నారు. లారీలు దొరకకపోయినట్టయితే ఎట్లా వ్యాగిలు పెట్టుకోవాలి, లేకపోతే ఇంకేమైనా చేసుకోవాలి. వాళ్ళు టెండర్ అనేది లిఫ్ట్ చేసే బాధ్యత వాళ్ళకి అక్కడ కండిషన్లో పెట్టిండ్రు, అది వాళ్ళ బాధ్యత. మాకు ఇప్పుడు ఇమ్మీడియట్లీ మా మిల్లలో ఉన్న లక్ష డెబ్బై ఐదు వేల టన్నులు టెండర్లది ఏదైతే ఉన్నదో ఆ లక్ష డెబ్బై వేల టన్నులను మా దగ్గరికి వెళ్ళి తీసేసినట్టయితే మళ్ళీ వచ్చే ప్యాడీలైనా దించుకోవచ్చు. లేకపోతే మా సొంత వ్యాపారం చేసుకునేట్టున్నట్టయితే మా సొంత వ్యాపారం చేసుకునేందుకు ప్యాడీ కొనుక్కొని పెట్టుకోవాలంటే కూడా మా దగ్గర జాగాలు లేవు. ఒకటి ఏంది లా ఫైనల్గా మన దగ్గర లేదు అని చెప్పేసి అపవాదం ఏదైతే వీళ్ళు గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ చేసిండో టెండర్ వాళ్ళు, అది మాత్రం వాస్తవం కాదు. హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర లోడ్ చేసినందుకు తయారున్నారు. మొత్తం ఎనభై తొమ్మిది మిల్లలు ఎనభై తొమ్మిది మిల్లకు టెండర్లో అది ప్యాడీ అలాట్ చేసిండ్రు. ఆ ఎనభై తొమ్మిది మంది టెండర్లో ప్యాడీ ఇచ్చేటందుకు మొత్తం మంది తయారున్నారు.